నేడే మేడే, మేడే నేడే, నేడే కార్మిక స్పందన, నేడే కార్మికులు అందరికీ అభినందన. కార్మికుడు నవనిర్మాణ ఘనుడు. కార్మికుడు లేకపోతే భవనము లేదు, భువనాలు లేవు. కార్మికుడు నీకు భవనాన్నిస్తాడు, భువనాలను తిరిగేటట్టు చేస్తాడు. కార్మికుడు లేనిదే నీకు కూడు లేదు, గుడ్డ లేదు. కార్మికుడు కూలి అయితే నీవు నేతవా? ఎందుకీ వ్యత్యాసం? సమసమాజ నిర్మాణములో ఒక నాయకుడు కార్మికునికి ఇవ్వవలసినటువంటి ముఖ్య పాత్ర ఇవ్వడం లేదా? ఎందుకు ఈ వ్యత్యాసం? ఎవరు అడిగేవాడు లేడనా? ఒక్కసారి నేతలందరూ ఆలోచించాలి. కార్మికుడు కదం తొక్కి భవనాలు కట్టకపోతే ఈనాడు ఇన్ని ప్రాజెక్టులు, భవనాలు కట్టేమా? దేశం ఇంతగా పురోభివృద్ధి జరిగి ఉండేదా? రా రా, అందరము చేయి కలుపుదాం, ఒక్కరికొకరు సహాయం చేసుకుందాం, దేశాన్ని ప్రగతి పదంలో నడుపుదాం. జై మేడే, జై జై నేడే మేడే, జై కార్మిక సంఘాలు, జై జై కార్మిక నేతలు, జై జై ప్రతి ఒక్క కార్మికునకు.